మీ అబ్బాయి మా ఇంటికి ఇల్లరికంగా వస్తే బాగుంటుందని కోరుకున్నామే తప్ప ఖచ్చితంగా రావాలని మేము కోరుకుంటలేము, అంతా మీ ఇష్టమే అని ఈ విధంగా జానకి చెప్పగానే, ఎందుకు తీ వదిన మనసులో ఒక్కటి పెట్టుకొని మనసొప్పని పనులు చేస్తున్నావు? మీరనుకున్నట్టే ఇల్లరికంగా వచ్చే అబ్బాయిని మీ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయండి, ఇక మమ్మల్ని వదిలేయండి. రవీంద్ర గారు ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు? నానా నానా అసలు నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? చూడండి రఘురామ్ గారు, చిన్నగా రంధ్రం ఉందని వదిలేస్తే చూస్తూ చూస్తూనే అది పడవను కూడా ముంచేస్తుంది. ఇక్కడ జరిగేది కూడా ఇదే, చిన్నదని వదిలేస్తే తర్వాతకి మా కొంపేనండి మునిగేది. అయినా ఏంటండి ఇప్పుడు రేపే పెళ్ళి పెట్టుకొని ఇప్పుడు ఇల్లరికం కోసం మాట్లాడుతున్నారు? ఇప్పుడు మా అబ్బాయి మీ ఇంట్లోకి రాకుంటే పెళ్లి చేసుకోనని మీ అమ్మాయి అంటుంది, ఇల్లరికంగా రావాలని నువ్వు అంటున్నావు. అప్పటికప్పుడు మీ భార్య కూడా మాట మార్చుతుంది, మీ ఇష్టమని మీ భార్య చెప్తుంది. ఏంటండి పెళ్ళయ్యాక తిన్నగా కాపురం మా ఇంట్లో చేస్తుందని కూడా గ్యారంటీ లేదు. తర్వాతకి పెళ్ళయ్యాక మా ఇంటికి వస్తేనే నీతోటి కాపురం చేస్తాను అనేది కూడా తెలియదు. తర్వాతకు బాధపడేది మేమే కదా. వద్దండి, మీకో దండం, ఈ సంబంధంకో దండం. ఏ నానా ఏం మాట్లాడుతున్నావు? నీకేమన్నా పిచ్చా? అరే నాకు కాదురా పిచ్చి, నీకు. ఎందుకంటే ఈ అమ్మాయిని నువ్వు ప్రేమించి ఏది చెప్తే నువ్వు తల ఊపుతున్నావు. ఈ సంబంధమే వద్దురా అని ఈ విధంగా చెప్పి శౌర్యను వెంటనే తీసుకొని వెళ్తూ ఉంటారు. అన్నయ్య అన్నయ్య నేను ఒక్కసారి చెప్పేది విను అని ఈ విధంగా జానకి పిలుస్తుంటే కూడా వెంటనే పట్టించుకోకుండా వెళ్తూ ఉంటారు. మరోవైపు ఆదిత్య మనీ ప్యాక్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే ప్రభాస్కి కాల్ చేసి, అరే ఎక్కడున్నావురా, నేను మనీ అంతా ప్యాక్ చేశాను, నువ్వు రా అని ఈ విధంగా పిలవగానే, నేను రావాలని ఏమీ లేదు, మీరు వచ్చి ఆడ పెట్టిపోండి, నేను తీసుకొని వెళ్తాను అని ఈ విధంగా ప్రభాస్ చెప్తూ ఉంటాడు. ఇక ప్రభాస్ చెప్పినట్టు ఆదిత్య వాళ్ళు కూడా మనీ ఒక చోట పెడుతూ ఉంటారు. ఇక ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి మందు తాగుతూ ఉంటారు. అరే మామ, ఇక రేపటి నుంచి నా బ్రాండ్ అదేరా అని ఈ విధంగా ప్రభాస్ చెప్తూ ఉంటాడు. ఓ మామ అవునా అని ఈ విధంగా ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్ కూడా చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే ఒక అతను వస్తాడు. ప్రభాస్ నాకు 1 లక్ష కావాలి అని ఈ విధంగా చెప్పగానే, ఏంట్రా నువ్వు ఆర్డర్ ఇస్తున్నావా కావాలని అడుగుతున్నావా అని ఈ విధంగా అడగగానే, నువ్వు ఏమన్నా అనుకో, నాకు మాత్రం 1,00,000 కావాలి అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. అరే ఎదవ వేషాలు వేస్తున్నావా అని ప్రభాస్ తన దగ్గరికి వెళ్ళి కొడుతూ ఉంటాడు. నువ్వు నాకు ఇవ్వలేదనుకో, నేను రఘురామ్ దగ్గరికి వెళ్ళి నువ్వేమేం వేషాలు వేసావో అన్నీ చెప్పేస్తాను అని ఈ విధంగా చెప్పగానే ఇక అతన్ని చాలా కొడుతూ ఉంటాడు. ఆగురా, నీ సంగతి చెప్తాను, ఇప్పుడే నేను రఘురామ్ దగ్గరికి వెళ్ళి నువ్వేమేం చేసావో అన్నీ చెప్పేస్తాను అని ఈ విధంగా చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్, అరే నువ్వు తనను వదిలేసావనుకో, నువ్వేమేం చేసావో రఘురామ్ గారికి తెలిసిపోతుంది. అప్పుడు నీ పని మటాషేరా అని ఈ విధంగా చెప్పగానే అరే యాగురా అని ఈ విధంగా ప్రభాస్ వెళ్తూ ఉంటాడు. ప్రభాస్ తనెంబడి ఉరుకుతూ ఉంటుంటే అరే యాగురా అని తనను పట్టుకొని చాలా కొడుతూ ఉంటాడు. వెంటనే తను కూడా తప్పించుకొని ఉరుకుతుంటే అప్పుడే శ్రీను కూడా వెదురు అవుతూ ఉంటాడు. శ్రీనుబాబు, శ్రీనుబాబు నన్ను కాపాడు, ఏమైంది? నన్ను ప్రభాస్ నన్ను కొడుతున్నాడు, తను నన్ను చంపేస్తాడు, నన్ను కాపాడు బాబు అని ఈ విధంగా చెప్పగానే ఏమైంది, అసలు ఏం జరిగింది అని ఈ విధంగా శ్రీను అడగగానే అంటే నేను రఘురామ్ గారికి నిజం చెప్తానని నన్ను కొడుతున్నాడు, అంటే ఏమైంది, ఏంటి ఆ నిజం అని ఈ విధంగా శ్రీను గట్టిగా అడగగానే అంటే బాబు ఇప్పుడు కిషోర్కి రఘురామ్కి గొడవైంది కదా, అది ఎవరి వల్ల కాదు, ఈ ప్రభాస్ వల్లనే. అదే కాదు బాబు, అప్పుడు ఆద్య ముందట నువ్వే చంపేశావని మనుషులను పెట్టి మాట్లాడిపించాడు బాబు, అంతా ఈ ప్రభాస్ వల్లనే, మీరందరూ విడిపోయింది ఈ ప్రభాస్ వల్లనే అని ఈ విధంగా చెప్పగానే ఇక శ్రీను మాత్రం చాలా కోపంగా ఉంటాడు. ఇక అతను జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఇదంతా చేసింది వాడే బాబు అని ఈ విధంగా చెప్పగానే ఇక శ్రీను ప్రభాస్ వెనకాల ఉరుకుతూ ఉంటాడు. అరే యాగురా, మిమ్మల్ని ఇష్టపెట్టనురా అని ఈ విధంగా శ్రీను చెప్పి ఇక ప్రభాస్ని చాలా కొడుతూ ఉంటాడు. ఇక ఇద్దరికి చాలా ఫైటింగ్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీను వెళ్ళి పక్కన ఉన్న పెద్ద రాయి పట్టుకొచ్చి అరే నిన్నివాళ చంపేస్తాన్రా, అయినా నేను కాదు నిన్ను మా మామయ్యని చంపేయాలి, రఘురామ్ గారే చంపేయాలి నిన్ను అని ఈ విధంగా చెప్పి ఇక వెంటనే ప్రభాస్ని ఇంటికి తీసుకొని సమయంలో ఇక తన ఫ్రెండ్ కారు పట్టుకొని వస్తూ ఉంటాడు. ఇక వెంటనే శ్రీనుని నెట్టేసి ప్రభాస్ ఆ కారు ఎక్కి పోతూ ఉంటాడు. అరే యాగురా అని ఈ విధంగా శ్రీను పిలుస్తుంటే కూడా ఇక వెంటనే పోతూ ఉంటాడు. మరోవైపు రఘురామ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఏమైందిరా, ఏం జరిగింది అని ఈ విధంగా అడగగానే పెళ్ళి ఆగిపోయింది. ఏంటి పెళ్ళి ఆగిపోయిందా, ఏమి జరిగింది అని ఈ విధంగా సుందరమ్మ చెప్పగానే ఇక రఘురామ్ జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఏంటి ఇల్లరికంగా రమ్మంటే పెళ్ళి ఆపుకుంటారా, నచ్చకుంటే మనమ్మాయినే అటు పంపిస్తాం కదా, ఆ మాత్రానికి పెళ్ళి ఆపాలా అని ఈ విధంగా సుందరమ్మ చెప్పగానే ఇక జానకి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇల్లరికంగా రాకుంటే పెళ్లి చేసుకోనని రామ చెప్పింది, అందుకే వాళ్ళు అలా మాట్లాడారు. ఏదో చిన్నపిల్ల తెలియక మాట్లాడిందని అనుకోవాలి, ఆ మాత్రం దానికి అంత పెద్ద పెద్దగా అవసరమా? అవును వదిన, రేపే పెళ్ళి పెట్టుకొని ముహూర్తానికి టైం కూడా అంత చేసినాక ఇప్పుడు పెళ్ళి ఆపితే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు వదిన అని ఈ విధంగా చెప్పగానే ఇక రామలక్ష్మి ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఇల్లరికంగా రానివాడు నాకు పెళ్ళి అద్దు, అతని కోసం ఆలోచించకండి అని ఈ విధంగా రామలక్ష్మి చెప్పగానే, ఏంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, ప్రేమించేటప్పుడు తెలియలేదా ఇల్లరికంగా వస్తాడా రాడా అని? ఇప్పుడు పెళ్ళంతా ఖాయమయ్యాక రేపే పెళ్ళి పెట్టుకొని ఇప్పుడు ఇల్లరికం కోసం మాట్లాడుతున్నావు అని ఈ విధంగా జానకి రామలక్ష్మిని చాలా తిడుతూ ఉంటుంది. నేను ఆ శౌర్యని ఎలా అలా బ్రతిమలాడి ఇల్లరికంగా వద్దని ఈ పెళ్ళి జరిగిపిస్తాను అని ఈ విధంగా జానకి చెప్పగానే, లేదమ్మా ఈ పెళ్ళి వద్దు. రామా ఏం మాట్లాడుతున్నావు? అవునమ్మా, నేను లేకుండా మీరు ఉండగలరేమో తెలియదు, కానీ మీరు లేకుండా నేను ఉండనమ్మా, నేను ఇల్లరికంగా వస్తేనే ఇక్కడ ఉంటాను అని ఈ విధంగా జానకి చెప్పగానే ఇక వెంకట్రావు ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఈ ఇల్లరికంగా ఈ రక్తంలోనే ఉంది. వీళ్ళ మేనత్తను చూసి ఈ రామలక్ష్మి కూడా నేర్చుకుంటుంది. రామలక్ష్మి కోరుకున్నట్టే ఇల్లరికంగా వస్తే సంతోషంగా ఉంటుంది కదా. ఒక్కగాని ఒక్క కూతుర్ని దూరంగా ఉంచితే మీరు కూడా బాధపడతారు కదా. అదేదో ఇక్కడ ఉంటే అందరూ హ్యాపీగా ఉంటారు. నువ్వన్నది కూడా కరెక్టే అన్నయ్య, కానీ వాళ్ళు ససుమీరా అంటున్నారు. అయితే మనమందరం పోయి మాట్లాడితే అవుతుంది కదా. ఇక రఘురాం ఈ విధంగా చెప్తూ ఉంటాడు. వద్దనుకున్న సంబంధం మళ్ళీ మనమే వెళ్ళి మాట్లాడితే చండాలంగా ఉంటుంది, ఈ పెళ్ళి వద్దు అని ఈ విధంగా రఘురాం చెప్తూ ఉంటాడు. అయితే ఈ సంబంధం కాకుంటే ఇంకో సంబంధం వెతుకుదాం అని ఈ విధంగా వెంకట్రావు చెప్తూ ఉంటాడు. అయినా ఇల్లరికంగా రావాలంటే కష్టం అవుతుంది కదా, అదే ఇదే రోజుల్లో అని ఈ విధంగా వెంకట్రావు అనగానే, ఎందుకు కష్టం అవుతుంది బావగారు? అయోధ్య రఘురాం వాళ్ళ ఇంటికి అంటే ఎవరైనా చిటికలో ఒప్పేసుకుంటారు. వానికంటే వాని బాబు లాంటి సంబంధం చూపించి రేపే పెళ్లి చేద్దాం అని ఈ విధంగా చెప్పగానే, శివయ్య ఆవేశం పడకు అని ఈ విధంగా జానకి చెప్తూ ఉంటుంది. మీ అన్నయ్యకు పేరు గౌరవం ఉంది కాబట్టి సంబంధాలు రావచ్చు, కానీ ఈ ఊర్లోళ్ళకు అందరికీ తెలుసు కదా రామలక్ష్మి శౌర్య ఇద్దరు ప్రేమించుకున్నారని ఈ ఊర్లోళ్ళకు అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వచ్చిన అబ్బాయి రేపు పెళ్ళయ్యాక రామలక్ష్మిని ఒక్కడికి రెండు ఆలోచిస్తూ ఉంటారు, చాలా పెద్ద గొడవలు అవుతాయి. మన పరువు ఏం కావాలి అది కూడా ఆలోచించండి. చెల్లమ్మ అన్నది కూడా పాయింటే. ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాడు కూడా రేపు మన తిక్కే ఉంటాడని కూడా గ్యారంటీ లేదు. అది కూడా ఇల్లరికంగా వచ్చే పెళ్లి కొడుకు రేపే పెళ్ళి అవుతుందని కూడా గ్యారంటీ లేదు అని ఈ విధంగా వెంకట్రావు చెప్తూ ఉంటాడు. అవును, అలా వచ్చినా కూడా మంచివాడో చెడ్డవాడో కూడా తెలియదు కదా. ఈ పెళ్ళి జరుగుతుందని కూడా రేపు అనిపించట్లేదు అని ఈ విధంగా పార్వతి చెప్తూ ఉంటుంది. ఎందుకు కాదు పెళ్ళి, ఎందుకు కాదు అని ఈ విధంగా సుందరమ్మ అనగానే, ఓ అమ్మ, రేపు పెళ్లి జరగానంటే పెళ్లి కొడుకు ఉండాలా, అదే కాక ఇల్లరికంగా వచ్చే పెళ్లి కొడుకు దొరకాలా, అప్పుడు ఎలా దొరుకుతుంది, ఎలా పెళ్లి చేస్తావే అవ్వ అని ఈ విధంగా పద్మ చెప్పగానే, ఎందుకు ఇంట్లోనే ఉంచుకొని ఊరంతా తిరుగుతున్నారేంటి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, అదే శ్రీను ఉన్నాడు కదా, శ్రీనుకి రామకిచ్చి పెళ్లి చేస్తే ఇద్దరు సంతోషంగా ఉంటారు కదా, అదే కాకుండా ఇద్దరు ఒక ఇంట్లో ఉంటారు కదా, అదే కాకుండా చిన్నప్పటి నుంచి బావ మరదళ్ళు అదంతా ఇద్దరు ఒకరికి ఒకరు తోడుగా ఉన్నారు కదా, ఇద్దరికి పెళ్లి చేస్తే సంతోషంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను అని ఈ విధంగా సుందరమ్మ చెప్పగానే అందరూ షాక్గా చూస్తూ ఉంటారు. ఏంటి నేనేదో తప్పుగా మాట్లాడినట్టు నన్ను అలా చూస్తున్నారేంటి, వీళ్ళిద్దరూ బావ మరదళ్ళే కదా, ఇద్దరికి ఒకరు ఒకరు ఏంటో చాలా బాగా తెలుసు, ఇద్దరికి పెళ్లి చేస్తే సంతోషంగా ఉంటారని నేను చెప్తున్నాను, ఏంటమ్మా అని ఈ విధంగా రఘురామ్ అడగగానే, ఎవరురా వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే మంచి జోడు ఉంటుంది కదా అంటే, అత్తమ్మ ఇప్పుడు ఆద్య అని ఈ విధంగా వెంకట్రావు అనగానే, ఏంట్రా ఆద్య అంటున్నావు, ఇప్పుడు ఆద్యని ఇప్పుడు శ్రీను పెళ్లి చేసుకోడు కదా, ఇప్పుడు శౌర్య కూడా రామలక్ష్మిని పెళ్లి చేసుకోడు కదా, ఇప్పుడు వీళ్ళిద్దరిని కలిపితే ఒక జోడ అవుతుంది కదా, అయినా మనం ఏమనుకోవాలంటే వీళ్ళిద్దరికీ ప్రేమ అనేది తలరాతలో లేదని మనం అనుకోవాలరా అని ఈ విధంగా సుందరమ్మ చెప్తూ ఉంటుంది. దాంతో ఆద్య మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఇప్పుడు రామలక్ష్మికి శ్రీనుకి ఇద్దరికిచ్చి రేపు పెళ్లి చేస్తారా, ఏం జరుగుతుంది, మళ్ళీ ఎవరు అడ్డంకు వస్తారు అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.